రోడ్ల దయనీయ పరిస్థితిపై విద్యార్థులు, వైద్యులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం వారు రోడ్లు కావాలి అనే నినాదాలతో బస్సు ప్రమాద ఘటనపై అల్లంపల్లి చౌరస్తా నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు శ్రద్ధాంజలి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మన్నెగూడ అప్ప రోడ్లను వెంటనే మరమ్మతులు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజల ప్రాణాలు పోతున్న నాయకులకు చలనం లేదని, కమిషన్ల కోసం రోడ్ల పనులను ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేస్తున్నారని మండిపడ్డారు. మరి ప్రజల భద్రత పట్ల ప్రభుత్వానికి పట్టింపు లేదని తీవ్ర విమర్శలు గుప్పించారు. విద్యార్థులు భారీ సంఖ్యలో ర్యాలీలో పాల్గొనడంతో ఎన్టీఆర్ చౌరస్తాలో గంటకు పైగా ధర్నా కొనసాగింది. దీంతో పట్టణంలోని ప్రధాన మార్గాల్లో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయి ట్రాఫిక్ స్తంభించిపోయింది. ప్రజల సమస్యలను పట్టించుకోవాలని, తక్షణమే రోడ్ల మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
డ్రైవర్గా రోడ్డు చనిపోయారో వాళ్ళందరి కోసం మనము ఈరోజు పోరాటం చేస్తున్నాము.
రోడ్లు వేస్తామంటే గడ్డ తీస్తా ఉన్నారు. రోడ్లు వేస్తారు.
దగ్గర దగ్గర ఇరవై ఒక్క మంది చనిపోవడం జరిగింది. అయితే ఒక కుటుంబానికి ఐదు లక్షలు ఏడు లక్షలు ఇస్తామని చెప్తున్నారు. నీ ఇంట్లోకి వెళ్ళి ఏముంది, ఏమి తెచ్చి ఇస్తలేరు మీరు. ఒక కుటుంబానికి కోటి రూపాయలు అని చెప్తున్నాం మేము. ఈ రోడ్ల కోసం ఈ రోడ్ల మీద పడి మేము చచ్చిపోతుంటే మీరు ఇట్లనే చూస్తూ ఉంటారా? ఇట్లనే చూస్తూ ఉంటారా? మా అన్ననే హెడ్ కానిస్టేబుల్ ఉండే రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయిండు. అదే దళిత రోడ్లో పడి చనిపోయిండు. మా అన్న చనిపోయిన వెంటనే మా అమ్మగారు చనిపోయారు. మా అమ్మ చనిపోయిన వెంటనే వన్ ఇయర్కి మా తండ్రి గారు చనిపోయారు. ఈ రోజు ఈ రోజు ఈ రోడ్డు మీద పడ్డ నేను ఒక్కనైనా నా కుటుంబంలో. నా బాధ మీకు తెలుస్తుందా? నా బాధ మీ ఇంట్లో జరిగి ఉంటే, మీ ఇంట్లో కూడా ఇదే పరిస్థితి జరిగి ఉంటే మీకు తెలుస్తుంది. ఈ అలా మీరు ఎన్ని వందల కోట్లు సంపాదించినా, మీరు ఈ అలా ఎన్ని వందల కోట్లు సంపాదించినా ప్రజల రక్తాలు తాగుతున్నారు అని గుర్తుపెట్టుకోవాలి. రోడ్డు మీద పడి చచ్చిపోతున్నటువంటి ప్రజల రక్తాలు మీరు వందల కోట్లు సంపాదించుకొని రేపొద్దున మీరు టేబుల్ భోజనం వేసుకొని తింటున్నారని గుర్తుపెట్టుకొని నేను మనవి చేస్తున్నాను. దయచేసి రోడ్లు వేయండి. మీకు సిగ్గు జ్వరం ఉంటే రోడ్లు వేయండి. ఆర్ఎన్బి ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో, కరెంట్ కలెక్టర్ ఆఫీస్లో వంద సార్లు కంప్లీట్ చేసినా, నేనే పోయి చేసినా, ధర్నాలు కూడా చేసినాం. మీకు బుద్ధి రాదు, మీకు సిగ్గు జ్వరం రాదు. మీరు వేయరి.
రోడ్లను మీరు రోడ్లు వేయకపోతే మాత్రం మేము ఖచ్చితంగా ధర్నా చేస్తాం, కొట్లాడతాం, మిమ్మల్ని గద్దె దించేంత వరకు ఇడవం. మీరు రాజీనామా చేయాలి. మీరు రాజీనామా చేయకపోతే బాగుండదు. మేము ప్రజానాయకులం అని చెప్పుకో తిరుగుతారు, మేము ప్రజల కోసం ఉన్నామని చెప్పుకో తిరుగుతారు. మీకు సిగ్గు జ్వరం ఉంటే వేయండి, ఈ రోడ్లను నిర్మించండి అని కోరుతున్నాను.
కోసం బయటికి వెళ్తూ స్కూటర్ పైన, ఆటోలో, బస్సులో మరి విద్యార్థులు స్కూల్కి వెళ్తూ, కాలేజీకి వెళ్తూ మరి రోజు రోడ్ల పైన యాక్సిడెంట్లో చనిపోతున్నారు. మరి దాదాపు ఒక్క సంవత్సరంలో తెలంగాణలోనే ఆరు వేల మంది చనిపోతూ ఉన్నారు. దాదాపు ఇరవై వేల యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. బ్యాక్ పెయిన్, తర్వాత నెక్ పెయిన్ అని, స్పైన్ ప్రాబ్లమ్స్ అని, మరి వాళ్ళ విలువైన సమయాన్ని, విలువైన డబ్బుని మరి హాస్పిటల్లో తగిలిస్తూ అనారోగ్యంతో పడి ఉండి కుటుంబానికి భారం అయ్యి యాక్సిడెంట్లో ఎవరైతే దెబ్బతిని బతుకుతున్నారో, మరి ఇలాంటి వ్యవస్థ కారణం ఎవరు? ఏ దేశంలో అయినా మరి ఏదో పెద్ద పెద్ద విషయాల కోసం, అంటే విద్య కోసము, ఫ్యాక్టరీల కోసము, ఎంప్లాయ్మెంట్ కోసం ఉద్యమం చేస్తారు. కానీ సిగ్గుచేటు ఏంటంటే ఈరోజు మనం రోడ్ల కోసం స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినా కూడా ఈరోజు రోడ్ల కోసం మరి ఈరోజు విద్యార్థులు, కళాశాల విద్యార్థులు మరి ఉద్యమించాల్సి వస్తుందంటే ఒక్కసారి మరి ఈరోజు చదువుకున్న సమాజంలో ఎవరైతే ఓటేస్తున్నారో టీచర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, మరి విద్యావంతులు కావచ్చు, అందరూ ఆలోచించండి. మీరు అందరూ కూడా రోడ్ల మీదకి వస్తారు రోజు, మీ ప్రాణాలు రిస్క్ లో ఉన్నాయి. తాండూరు నుంచి పప్పా జంక్షన్ వచ్చే వరకు ఏడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మీకు అందరికి తెలుసా, మీకు ఏమైనా యాక్సిడెంట్ అయితే మీకు ఊపిరి అందని పరిస్థితిలో ఉంటే మీకు వెంటిలేటర్ ఫెసిలిటీ లేదు. తాండూరులో లేదు, వికారాబాద్లో లేదు, చేవెళ్ళలో లేదు, మొయినాబాద్లో లేదు. మరి మీ ప్రాణాలకు భద్రత ఏది? కాబట్టి సురక్ష సురక్షితమైన రోడ్లే మనకు కావాలి. మరి దీనికోసము సభ్య సమాజంలో ప్రతి ఒక్కరు కూడా కదలాలి, ఆలోచించాలి. మీ భవిష్యత్తు కోసము మీరు కారులో ఉన్నా, బెంజ్ కారులో ఉన్నా మీ ప్రాణానికి సేఫ్టీ లేదు, అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి చిన్న తప్పు చేస్తేనే ఎవడన్నా ఒకరికి కత్తితో పొడిచినా మరి ప్రాణం తీసిన వాడిని జైల్లో వేస్తాము, శిక్ష వేస్తాము. మరి దాదాపు ఇరవై ఒక్క మంది ప్రాణాలకి కారణమైనటువంటి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఇంతవరకు ఆయన రాజీనామా చేయలేదు. సో నేనేం కోరుతున్నానంటే అకౌంటబిలిటీ కావాలి. ఈ రోజు పోయిన ప్రాణాలని నేను తేలేను, మీరు తేలేరు, ప్రభుత్వం తేలేదు. కానీ ముందు ముందు ఏదైతే రోజు రోడ్ల మీదకి వస్తున్నారో మరి ప్రజలకి భద్రత ఉండాలి. మరి వీళ్ళు సేఫ్గా ఉండాలంటే ప్రభుత్వంలో ఒక అకౌంటబిలిటీ ఉండాలి, డ్రైవర్ల అకౌంటబిలిటీ ఉండాలి, ఆఫీసర్ల అకౌంటబిలిటీ ఉండాలి. ప్రభుత్వంలో అకౌంటబిలిటీ ఉండాలంటే మనం ఎవరినొకరిని బాధ్యులు చేయాలి. ఖచ్చితంగా ఈ రాష్ట్ర రవాణా మంత్రి రాజీనామా చేయాలి. అప్పుడే కనీసము ప్రభుత్వంలో ఒక భయం అనేది ఏర్పడుతుంది, మరి పాలకులు ఒక భయం ఏర్పడుతుంది. సో మీరందరూ కూడా నేను డిమాండ్ చేస్తున్న ఒక డాక్టర్గా, నేను ఒక వ్యక్తిగా డిమాండ్ చేస్తున్న ఒక పౌరునిగా మీరందరూ కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేయాలి, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేయాలి, ఇప్పుడున్న రవాణా మంత్రిని సాక్ చేయాలి, ఆయనని డిస్మిస్ చేయాలి. అప్పుడే ఈ సంఘటనకి కనీసం కొంచెమైనా న్యాయం జరుగుతుంది. కానీ ముందు ముందు ఎవరైతే రోజు రో- వేలలో లో- కోట్ల, లక్షల్లో రోడ్ల మీదకి వస్తున్నారో వాళ్ళందరి ప్రాణాలకి మనకి కొంచెమైనా భరోసా కలుగుతుందని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ ఉద్యమాన్ని విద్యార్థులు, మరి కళాశాల సకల జనులు మరి సమ్మెలాగా ముందుకు తీసుకెళ్లి వికారాబాద్ జిల్లాలోని ప్రతి రోడ్డు కూడా మరి మరమ్మతులై రిపేర్ అయ్యేంత వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగి కొనసాగిస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మరి రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా మీరు మీరందరూ కూడా ముందుకు రావాలి. రాజకీయాలు పక్కకు పెట్టి మరి అవసరమైతే ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎంపీలు ఉన్నారో, మంత్రులు ఉన్నారో మీరు రాజీనామా చేయాలి. ప్రభుత్వం పైన ఫండ్స్ అలొకేట్ చేయకపోతే మీరు ప్రభుత్వాన్ని పైన ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకురావడానికి అవసరమైతే మీరు రాజీనామా చేయాలి. ప్రజల పక్షాన ఉండి మీరు పోరాడాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.